ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రభువైన యేసుక్రీస్తు అపవిత్రాత్మను వెళ్ళగొట్టినటువంటి సందర్భమును గురించి ధ్యానించుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు మనుషుల నుండి అపవిత్రాత్మను వెళ్ళగొట్టినటువంటి సందర్భాల్లో మొదటిదిగా మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ తెలియజేసినటువంటి వాక్య భాగములను గురించి ధ్యానించుకుందాం. Casting out an unclean spirit, the uncleanness of sin, deliverance from the filth and defilement of sin. ఎప్పుడైతే మరి మనము క్రీస్తు రక్తం చేత కడగబడతామో అప్పుడు మన పాపం నుండి మనకు విడుదల, విమోచన ఎలాగైతే కలుగుతుందో దానిని సూచించడానికి గాను అపవిత్రాత్మ వెళ్ళగొట్టబడడం అనేది మరి పాపము నుంచి కలిగేటువంటి అపవిత్రత నుండి మరి మనము విడుదల పొందడం అన్నటువంటి ఆత్మీయ సత్యాన్ని సూచిస్తున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మరి ముందుగా చూసినట్లయితే it shows the authority of Jesus over evil spirits. Mark సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం నుండి చూసినట్లయితే, అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలె గాక అధికారము గలవాని వలె వారికి బోధించెను. కనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడుండెను. వాడు, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను. అందుకు యేసు, ఊరకుండుము, వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయెను. అందరూ విస్మయముంది, ఇదేమిటో, ఇది క్రొత్త బోధగా ఉన్నదే, ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలిలయ ప్రాంతములందంతటా వ్యాపించెను. కనుక ఈ యొక్క వాక్య భాగంలో ప్రియులారా, మరి ప్రధానమైన తలంపు ఏమిటంటే అధికారము. అధికారం అనేటువంటి పదము ఈ భాగంలో రెండుసార్లు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. శాస్త్రులు బోధిస్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తు కూడా బోధించాడు. అయితే ఆయన బోధ శాస్త్రుల బోధలాగా కాకుండా అధికారం గలవాని వలె వారికి బోధించెను అని చెప్పి చదువుతున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మాటలు అధికారంతో కూడుకున్నవని చెప్పి మనం చూడగలము. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనంలో కూడా మరి ఆయనకు సర్వాధికారము ఇవ్వబడిందని చెప్పి, సమస్తమైనటువంటి వాటి మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడని చెప్పి వ్రాయబడ్డం మనం చదువుతాం. కనుక ఎప్పుడైతే అపవిత్రాత్మ పట్టినటువంటి మనుష్యుడు యేసును చూశాడో ఏమంటున్నాడు? 24వ వచనంలో, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి, మమ్మల్ని నశింపజేయుటకు వచ్చితివా అని చెప్పి చెప్పటం. అయితే మరి ప్రభు ఏమంటున్నాడు? అందుకు యేసు ఊరకుండుము, వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా. కనుక ప్రభు అధికారంతో గద్దిస్తున్నాడు. అప్పుడు మరి ఆ యొక్క అపవిత్రాత్మ ఆ మనిషిని విడిచి వెళ్ళిపోయినట్లుగా చూస్తాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వారు ఈయన అధికారంతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పి చూశారు. కనుక ప్రియులారా, మరి ప్రభువైన యేసు క్రీస్తు అపవిత్రాత్మల మీద తనకున్నటువంటి అధికారమును ఈ సందర్భంలో ప్రదర్శించినట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క అపవిత్రాత్మల గురించి కొన్ని వచనాలు చూసినట్లయితే మరి evil spirits, unclean spirits are the agents of Satan who are fallen angels along with Satan. They have Satan as their ruler. కనుక బైబిల్లోని వాక్య భాగాల్లో చూసినట్లయితే మరి ఈ యొక్క అపవిత్రాత్మలు దేవుని సన్నిధిలో నుండి పడద్రోయబడినటువంటి సాతాను సమూహంగా వాక్యంలో మరి మనం చూడగలము. In the Old Testament, God used evil spirits as a punishment on disobedient people. కనుక అవిధేయతతో ఉన్నటువంటి వారిని దండించడానికి గాను దేవుడు ఈ యొక్క దురాత్మలను లేదా అపవిత్రాత్మలను మరి పంపినట్లుగా చూస్తాం. అంతేకాకుండా the evil spirit in the present passage acknowledges Jesus as the Holy One of God. కనుక నీవు దేవుని పరిశుద్ధుడవు అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అపవిత్రాత్మ సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తాం. అంతేకాకుండా ప్రభువును దేవుని కుమారుడుగా కూడా సంబోధించినట్లుగా ఇంకొన్ని చోట్ల మరి మనం చూడగలము. తర్వాత మరి ప్రభువైన యేసుక్రీస్తును ఆయన యొక్క ప్రజలను ఈ యొక్క అపవిత్రాత్మలు ఎరుగునని చెప్పి చూస్తాం. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయంలో మరి పౌలు శీలల గురించి ఇక్కడ అపవిత్రాత్మ చెబుతున్నటువంటి మాటల గురించి మనం చూస్తాం. ముఖ్యంగా 17వ వచనంలో ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. కనుక అపవిత్రాత్మ కూడా మరి రక్షణ మార్గం అంటే ఏంటో ఎరిగినట్లుగా చూస్తున్నాం. దేవుని ప్రజలను మరి ఎరిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయంలో కూడా స్కేవ కుమారులు ఎప్పుడైతే రక్షణ లేనటువంటి వారై దేవుని కార్యాన్ని జరిగించాలని చెప్పి చూశారో అప్పుడు అపవిత్రాత్మ వారిని ఎదిరించి లొంగదీసుకుందని చెప్పి చూస్తాం. తద్వారా వారు దిగంబరులై గాయం తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారని చెప్పి కూడా అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 15, 16 వచనాల్లో చదువుతున్నాం. కనుక మరి అపవిత్రాత్మలు యేసును, ఆయన ప్రజలను, విశ్వాసులను ఎరిగి ఉన్నాయని చెప్పి చూస్తాం.
అంతేకాకుండా వాటి యొక్క అంతం గురించి కూడా మరి అపవిత్రాత్మలు ఎరిగి ఉన్నాయని చెప్పి చూస్తాం. మత్తయి 25:41లో మరి నిత్యాగ్ని అనేది అపవిత్రాత్మల కొరకు, సాతాను కొరకు సిద్ధపరచబడి ఉన్నదని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తున్నాం. తర్వాత మరి ప్రభువైన యేసుక్రీస్తును ఎదుర్కొన్నప్పుడల్లా అపవిత్రాత్మలు వణికిపోయాయని చెప్పి చూస్తాం. అంతేకాకుండా మరి ప్రభువైన యేసుక్రీస్తు అనేక సందర్భాల్లో తన యొక్క అధికారాన్ని ప్రదర్శిస్తూ అపవిత్రాత్మలను వెళ్ళగొట్టినట్లుగా చూస్తాం. అంతేకాకుండా తన శిష్యులకు కూడా అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి ప్రభు అధికారం ఇచ్చినట్లుగా ఆయా వాక్య భాగాల్లో మనం చూడగలము. అయితే ప్రస్తుత దినాల్లో అపవిత్రాత్మల చేత విశ్వాసులు ఏ రీతిగా నష్టపోతున్నారనేది మొదటి తిమోతి 4వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో మనం చూస్తాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కనుక ప్రస్తుత దినాల్లో ప్రియులారా, దయ్యముల బోధ అనేది, అబద్ధపు బోధ, తప్పుడు బోధ అనేది ఎంతగానో విస్తరించినట్లుగా మనం చూస్తాం. కనుక దాన్ని బట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉంటూ మనం వినేటువంటి వాక్యాన్ని పరిశీలించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. తర్వాత మరి we are to be alert and resist the devil. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనం నుండి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. కనుక ఈ యొక్క అపవాదిని, సాతాను తన సమూహాన్ని కూడా మనము విశ్వాసమందు స్థిరంగా ఉంటూ ఎదిరించాల్సినటువంటి వారంగా ఉన్నాం. కనుక మెలకువగా ఉండి స్థిరత్వముతో అపవాదిని ఎదిరించడం. అంతేకాకుండా ఎఫెసీలకు 6వ అధ్యాయంలో కూడా 13వ వచనంలో, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును అని చెప్పి చూస్తున్నాం. కనుక ఎవరిని మనం ఎదురుస్తున్నామంటే సాతానును, అపవిత్రాత్మ సమూహాన్ని మరి మనం ఎదిరించాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. కనుక దాని కొరకు ఏం చేయాలి? దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచం, ఎఫెసీలకు 6వ అధ్యాయంలో వర్ణించబడినటువంటి సర్వాంగ కవచాన్ని మనం కలిగి ఉండాలని చెప్పి చూస్తాం. యాకోబు 4:7లో కూడా అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని చెప్పి మరి చూస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క అపవిత్రాత్మల సమూహం అనేది అంత్యదినాల్లో కూడా శ్రమల కాలంలో సంఘము ఎత్తబడిన తర్వాత మరి ప్రపంచ దేశాలను మరి మోసపరిచి ప్రభువైన యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా మరి పోగు చేయబోతున్నాయని చెప్పి కూడా మరి మనం చూడగలము. ప్రకటన 16:13వ వచనం నుండి చూసినట్లయితే, మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి 3 అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని. అవి సూచనలు చేయునట్టి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్ళి.
కనుక ఆర్మగిద్దోను అనేటువంటి స్థలానికి ఆ యొక్క ప్రపంచ సైన్యాన్ని పోగు చేయబోతున్నారని చెప్పి మనం చూస్తాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆర్మగెద్దోను యుద్ధంలో మరి తనకు వ్యతిరేకంగా పోగైనటువంటి వారందరినీ కూడా లయపరచడం ద్వారా మరొకసారి సాతాను మీద తన యొక్క విజయాన్ని ప్రకటించుకోబోతున్నాడని చెప్పి, అపవిత్రాత్మల మీద తన యొక్క అధికారాన్ని ప్రకటించుకోబోతున్నాడని చెప్పి ఈ యొక్క ప్రవచనంలో కూడా మరి మనం చూస్తాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క అపవిత్రాత్మల మీద ప్రభువైన యేసుక్రీస్తు అధికారం కలిగి ఉన్నాడని చెప్పి మనం ఎరిగినటువంటి వారమై సాతానును అపవిత్రాత్మలను ఎదిరించి విశ్వాసమందు స్థిరులముగా ఉంటూ ఆయన కొరకు సాక్షులుగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మార్కు సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం నుండి 28వ వచనం వరకు రాయబడిన వాక్య భాగమును ధ్యానించుకున్నట్టుకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. సాతానును, సాతాను సమూహమును మీరు జయించి ఉన్నారు. వారి మీద మీ యొక్క సంపూర్ణ అధికారమును మీరు ప్రదర్శించి ఉన్నారు. శిలువలో మీరు చిందించినటువంటి రక్తం ద్వారా సాతాను రాజ్యమును కూలదోసి ఉన్నారని చెప్పి మీకు వాక్యంలో రాయబడినందుకు గాను మరి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. సాతాను తన సమూహం అంతా కూడా, అపవిత్రాత్మల సమూహం అంతా కూడా పరలోకం నుండి పడద్రోయబడి దేవుని రాజ్యమునకు వ్యతిరేకంగా పనిచేయచ్చు, దేవుని ప్రజలకు ఎంతో నష్టం కలిగించాలని చెప్పి నిత్యము ప్రయత్నిస్తున్నట్లుగా మరి మేము చూస్తూ వచ్చాం. అయితే మరి మీరు విశ్వాసమందు స్థిరముగా ఉండి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని మీ యొక్క వాక్యం ద్వారా మాకు సెలవు ఇచ్చినారు కనుక మా యొక్క విశ్వాసమందు మేము స్థిరంగా ఉంటూ అపవాదిని, దురాత్మ సమూహమును మేము ఎదిరిస్తూ విశ్వాసంతో మిమ్మల్ని వెంబడించుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థనా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.